చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చీకాకి ఎప్పుడు అన్నిటికీ తొందరపాటే. బ్రష్ హడావిడిగా చేస్తాడు, స్నానం హడావిడిగా చేస్తాడు, హడావిడిగానే బట్టలు వేసుకుంటాడు, హడావిడిగానే తింటాడు. చీకా అన్నీ హడావిడిగానే చేస్తాడు. అందుకే తరచుగా అతను ఏ పని సరిగ్గా చెయ్యడు. ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాడు.
త్వరగా రా చీకు, స్కూల్కి వెళ్ళేందుకు నేను రెడీ అయిపోయాను.
ఆగు చీకా, నువ్వు షూస్ కూడా వేసుకోలేదు. ఇక నీ పాల సంగతేంటి? దయచేసి కాస్త సహనంగా పనిచేయి. దానివల్ల నువ్వు మొదటిసారే పనులన్నీ సరిగ్గా చేయగలుగుతావు.
ఒకరోజు చీకా టీచర్ మిస్ డోర్తీ ఒక ప్రకటన చేసింది. చూడండి పిల్లలు, వచ్చే వారం మన దగ్గర ఒక టాలెంట్ షో జరగబోతోంది. మీరందరూ అందులో పాల్గొనాలి. మీరు డాన్స్ చేయొచ్చు, పాడొచ్చు, ఏదైనా కవితని చదవచ్చు, లేదా మీరు జూడో లేదా కరాటే ఎలా చేస్తారో కూడా అందరికీ చూపించొచ్చు. కానీ దయచేసి ప్రాక్టీస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వారం చివర్లో మనం ఒక రిహార్సల్ చేద్దాం. ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండేలా చూసుకుందాం. చీకా చాలా ఉత్సాహపడ్డాడు. తను కరాటే నేర్చుకుంటున్నాడు. తన మూవ్స్ అన్ని చూపించాలనుకున్నాడు. కానీ ఎప్పటిలాగే తను రిహార్సల్కి ముందు కేవలం కొన్ని నిమిషాలే ప్రాక్టీస్ చేశాడు.
హయ్యా హయ్యా యా who yeah. ఈ ప్రాక్టీస్ చేయాలనుకుంటా. నేను ఖచ్చితంగా ఈ రిహార్సల్స్లో చక్కగా చేస్తాను.
కానీ చీకా ఇంకా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉందని చీకా తల్లి అనుకుంది.
ఈ కొద్దిగే సరిపోదు చీకా, నువ్వు ఇంకాస్త ప్రాక్టీస్ చేయాలి. దేనికైనా సిద్ధం కావడానికి ప్రాక్టీస్ చాలా అవసరం, నీ మూవ్స్ని గుర్తుపెట్టుకోవడానికి కూడా.
అమ్మా, ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను ఆడుకోవాలి.
చీకా తన తల్లి మాట వినిపించుకోలేదు. తనకి ఆ ప్రాక్టీస్ సరిపోతుందని తను అనుకున్నాడు. రిహార్సల్ రోజున పిల్లలందరూ చాలా బాగా పర్ఫామ్ చేశారు.
Rain
Rain go away, come again another day.
తరువాత అది చీకా వంతు. కాని స్టేజ్ మీదకి వెళ్లేసరికి తన మూవ్స్ అన్నింటినీ పూర్తిగా మర్చిపోయానని చీకా అర్థం చేసుకున్నాడు.
హై అయ్యో, నేను నా మూవ్స్ అన్నిటినీ మర్చిపోయాను.
చీకాకి చాలా బాధ కలిగింది. ఒక మూల ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉండిపోయాడు.
నా మూవ్స్ ఎందుకు నాకు గుర్తుకు రావడం లేదు?
మిస్ డోర్తీ చీకాని గమనించింది. వచ్చి అతని పక్కనే కూర్చుంది. చీకా, నువ్వు సరిపోయేటంత ప్రాక్టీస్ చేయలేదనుకుంటున్నాను. ప్రాక్టీస్ చేయకపోతే అన్నిటినీ గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. అది అర్థం చేసుకో. ప్రాక్టీస్ చేస్తే నువ్వు నీ మూవ్స్ అన్నింటినీ గుర్తుపెట్టుకోవడమే కాదు, చేసే అన్ని పనులని గొప్పగా కూడా చేయగలవు నువ్వు.
మీరు చెప్పేది నిజమేనా మిస్ డోరతి?
అవును చీకా, నేను చెప్పేది విను. ఆ టాలెంట్ షోకి ఇంకా కొన్ని రోజులే మిగిలి ఉన్నాయి. నువ్వు ప్రతిరోజు కొంత సమయం ప్రాక్టీస్ చేస్తే నీ ప్రదర్శన రోజున ఖచ్చితంగా నువ్వు పేరు తెచ్చుకుంటావు.
ఓకే మిస్ డోరతి, నేను అలాగే చేస్తాను.
చీకా టాలెంట్ షో జరిగే రోజు వరకు ప్రతిరోజూ సాధన చేశాడు. అతను తన సాధన మీదే ఏకాగ్రత పెట్టాడు. దృష్టిని మరలనివ్వలేదు.
చీకా, నేను ఆడుకోవడానికి వెళ్తున్నా, నువ్వు కూడా నాతో వస్తావా?
లేదు చీకు, నేను ప్రాక్టీస్ చేస్తున్నాను.
త్వరలోనే ఆ టాలెంట్ షో రోజు వచ్చేసింది.
Rain, rain go away, come again another day.
చీకా వంతు రాగానే అతను స్టేజ్ మీదకి వెళ్ళాడు. ఒక అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాడు.
హయ్యా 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 హూ హా హయ్యా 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 హువా హయ్యా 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 హుర్రే!
అందరికీ చీకా ప్రదర్శన ఎంతో నచ్చింది. చివరికి చీకా ఒక బహుమతిని కూడా గెలుచుకున్నాడు.
నువ్వు చేసిన ప్రదర్శన నిజంగా అద్భుతంగా ఉంది చీకా. Well done. నాకు తెలిసి నువ్వు దీనికోసం చాలా ప్రాక్టీస్ చేసుంటావు.
Thank you.
ఆ రోజు నుంచి చీకా ఎప్పుడూ ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాడు. ఇంకా అన్ని పనులు తొందరపడకుండా చేయడం, అలాగే దృష్టి మరలకుండా చూసుకోవడం కూడా నేర్చుకున్నాడు. అదే చీకాని అతను చేసేవన్నీ చక్కగా చేసేలా చేసింది.
హయ్యా హూ హా హా.
చీకా చాలా పిరికి పిల్లవాడు. అతను కొత్త విషయాలను ప్రయత్నించడానికి చాలా భయపడేవాడు. అతని అక్క చీకు ఎప్పుడూ చీకాని ప్రోత్సహిస్తూ ఉండేది. కాని అతను ఏ కొత్త విషయాన్ని ప్రయత్నించడానికైనా చాలా భయపడుతూ ఉండేవాడు.
కమాన్ చీకా, రోలర్ స్కేటింగ్ ని ట్రై చేయి, చాలా సరదాగా ఉంటుంది.
వద్దులే చీకు.
చీకా నిశ్శబ్దంగా ఒక్కడే నిలబడి మిగిలిన పిల్లలు ఆడుకుంటూ సరదాగా గడుపుతుంటే అలా చూస్తూ ఉండేవాడు. ఒకరోజు చీకు ఇంకా ఇతర పిల్లలు సైకిళ్లు తొక్కుకుంటున్నారు. వాళ్ళు చీకా తమతో కలిసి ఆడుకుంటే బావుండు అనుకుంటున్నారు.
రా చీకా, మేము సైకిళ్ళు తొక్కుతున్నాం, వచ్చి మాతో కలు.
రా చీకా, ఇది చాలా ఈజీ. వద్దు వద్దు, నాకు ఇష్టం లేదు.
అతను భయపడుతున్నాడని చాచాకి తెలుసు. కాబట్టి అతన్ని తన సైకిల్ ఎక్కమని ఆహ్వానించాడు.
చీకా, నువ్వు నాతో పాటు సైకిల్ మీద కూర్చోవచ్చు కదా. నువ్వు సైకిల్ తొక్కక్కర్లేదు, నువ్వు మాతో పాటు సైకిల్ మీద రావచ్చు. సైకిల్ మీద కూర్చోనా?
తన సొంతంగా సైకిల్ తొక్కవలసి రాకుండా వాళ్లతో కలిసే ఆలోచన చీకాకి నచ్చింది. కాబట్టి అతను చాచా సైకిల్ వెనక ఎక్కి కూర్చున్నాడు. పిల్లలందరూ జాగ్రత్తగా వీధి దిగువకి వెళ్లారు. చాచా ఎంత బాగా తొక్కగలుగుతున్నాడో చూసి చీకు ఆశ్చర్యపోయాడు.
చాచా, నువ్వు సైకిల్ చాలా గొప్పగా తొక్కుతున్నావు. అలాగే చూచు, చీకాలు కూడా. నేను కూడా సైకిల్ తొక్కితే బాగుండేది, కానీ నాకు భయం, ఎలా తొక్కాలి?
చాచా కూడా చిన్నప్పుడు చాలా భయపడేవాడు చీకా. కానీ తను దాన్ని ప్రయత్నించేవాడు, కష్టపడి నేర్చుకున్నాడు. తన భయాన్ని మర్చిపోయి ఇప్పుడైతే చాలా సరదాగా ఆడుకుంటున్నాడు. రా, సైకిల్ ఎలా తొక్కాలో మేం నీకు చూపిస్తాం.
తర్వాత చూచూ మిగిలిన పిల్లలు వీధిలో ఒక సైకిల్ని ఎలా తొక్కాలో చీకాకి చూపించారు.
ఫస్ట్ నువ్వెప్పుడు సైకిల్ తొక్కుతున్నా ముందుకే చూడాలి చికా. దారిలో ఎవరన్నా అడ్డొస్తే నీ సైకిల్ బెల్లు మోగించాలి ఇలాగా. అప్పుడు ముందున్న వ్యక్తికి నువ్వు వస్తున్నావని తెలుస్తుంది. దాంతో నీకు దారిస్తారు.
వావ్, నువ్వు మరీ వేగంగా తొక్కకూడదు, నెమ్మదిగా తొక్కితేనే సురక్షితంగా ఉంటుంది. అలాగే నువ్వెప్పుడూ సైకిల్ తొక్కే మార్గంలోనే తొక్కాలి తెలుసా? నీకు ఆగాలనిపిస్తే ఈ బ్రేక్ నొక్కాలి. ఓ అలాగా.
చీకు చీకాని ఒక ఖాళీగా ఉన్న వీధిలోకి తీసుకుపోయింది. ఆమె చాచా బైక్ని అతని వైపు తోసి చీకాని దాన్ని తొక్కడానికి ప్రయత్నించమని అడిగింది.
చీకా, నువ్వు ఈ సైకిల్ తొక్కడానికి ప్రయత్నించొచ్చు కదా. నాకు తెలుసు నువ్వు ఖచ్చితంగా తొక్కగలవు.
ఆ, నేనా? అవును చీకా, నువ్వే. ఆ.
వారి ప్రోత్సాహం చీకాకి తాను ఒక సైకిల్ తొక్కడం నేర్చుకోగలనని అనిపించేలా చేసింది. చీకాకి గొప్ప ఆశ్చర్యాన్ని కలిగిస్తూ తాను సైకిల్ని చాలా బాగా తొక్కగలనని అర్థం చేసుకున్నాడు.
<laughs> ఇది చాలా సరదాగా ఉంది.
చూచూ అలాగే మిగిలిన పిల్లలు అతనికి మరింత ఆత్మవిశ్వాసం కలిగించేందుకు అతని వెనకే వెళ్లారు.
బాగా తొక్కావు చీకా, చాలా గొప్పగా తొక్కావు తెలుసా?
త్వరలోనే చాచా చీకా తన సైకిల్ని పెద్ద గుంపుగా తొక్కుతున్న పిల్లలతో పాటు తొక్కగలడని తెలుసుకున్నాడు. చీకాకి చాలా ఆనందమేసింది.
ఈరోజు నేను సైకిల్ తొక్కుతూ ఎంతో సరదాగా గడిపాను. అలాగే కొత్త విషయాలు నేర్చుకోవడానికి నేను ఏమాత్రం భయపడను. మీ అందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఇక ప్రతిరోజు మీతో పాటు నేను సైకిల్ తొక్కడానికి వస్తూ ఉంటాను. అందరం కలిసి తొక్కుదాం.
ఈ రోజు నుండి చూచూ ఇతర పిల్లలు తమ సైకిళ్లని ఎప్పుడు తొక్కుతున్నా, అలాగే వాళ్ళు ఇతర కొత్త విషయాలను ప్రయత్నిస్తున్నా చీకా వాళ్లతో కలిసేవాడు. అతను కొత్తగా దేనైనా ప్రయత్నించడానికి ఇక ఏమాత్రం భయపడలేదు.
నీ చేతుల మీదున్న సూక్ష్మజీవులు నీ కడుపులోకి చేరుకుని ఉంటాయి. అవే నీకు జ్వరం తెప్పించాయి.
అవి ఇప్పుడు నా కడుపులో ఉన్నాయా?
చూచూ మిగిలిన పిల్లలు ఒక్కసారి కేవలం ఒకటి లేదా రెండు చాక్లెట్లు మాత్రమే తినగలరు. కానీ చాచా తన చేత్తో పట్టుకున్న స్వీట్స్ అన్నీ కూడా తినగలడు.
నువ్వంటే ఇష్టం లేని వాళ్ళెవరో కావాలనే ఇలా చేస్తున్నారు. ఇదంతా ఎవరు చేస్తున్నారో ఇప్పుడే కనిపెడదాం.
మనం తనని ఎలా కనిపెట్టాలి చీకు?
అబ్బా చూచూ, అచ్చం నువ్వు కప్పలాగే పాట పాడుతున్నావు. నీకు నాలాగా చక్కగా పాడాలని అనిపించట్లేదా?